హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం megaphone గురించి తెలుసుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా megaphone విషయానికి వస్తే ఇది ఏం కంపెనీ అంటే అజోన్ అనే కంపెనీ. అజోన్ అనే కంపెనీ సింప్లీ the best. ఈ megaphone అనేది దేని దేనికి ఉపయోగపడుతుందంటే ఇది మాట్లాడడానికి ఉపయోగపడుతుంది, రికార్డ్ చేయడానికి ఉపయోగపడుతుంది, సైరన్ మోగించడానికి ఉపయోగపడుతుంది. ఇది అంటే ఇది కూరగాయలు అమ్మే వాళ్ళు, షాపుల వాళ్ళు, వాళ్ళు వాళ్ళ వ్యాపారాల్లో వా వాటికి సంబంధించిన అనౌన్స్మెంట్ చేయడానికి ఈ megaphone అనేది ఉపయోగపడుతుంది. పొలాల్లో కూడా రాత్రిపూట కాపలాకు పోయేటప్పుడు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీనిలో బ్లూటూత్ ఫెసిలిటీ కూడా ఉంది. దీని పవర్ అవుట్పుట్ డెబ్బై ఐదు వాట్స్, రికార్డ్ టైం మూడు వందల సెకండ్లు, ఆడిబుల్ రేంజ్ ఐదు వందల మీటర్లు. అంటే ఇది ఐదు వందల మీటర్లు అంటే అర్ధ కిలోమీటర్ దూరం వరకు వినిపిస్తుంది. రికార్డ్ టైం మూడు వందల సెకండ్లు. మూడు వందల సెకండ్లు అంటే మూడు వందల సెకండ్లు అంటే ఐదు నిమిషాలు ఐదు నిమిషాల సేపు రికార్డ్ చేసుకోవచ్చు. ఇది మంచి కంపెనీ, ఇది మంచి క్వాలిటీ గల కంపెనీ అండి. ఇది చైనా మేడ్, చైనాలో తయారు చేశారు దీన్ని. ఇది ఇప్పుడు ఇది megaphone అంటే ఇదండి, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది megaphone అంటే. ఇంకా దీని మీద బటన్స్ ఉన్నాయండి. Button first button off on button, రెండోది రికార్డ్ అనే బటను, మూడోది ప్లే బటను, మూడోది, నాలుగోది మ్యూజిక్ are సైరన్కి సంబంధించిన బటను ఇదండి. ఇట్లా ఉంటుంది megaphone అనేది. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎవరైనా కొనుక్కోవచ్చు. దీని కాస్ట్ కూడా చాలా తక్కువే. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.